ఏం చేస్తారన్నా మీరు?
మేము గోల్డ్ వర్క్.
గోల్డ్ ఇక్కడ మంగళగిరి టౌన్ అయినా?
మంగళగిరి టౌనే. గోల్డ్ వర్క్ లేదని చెప్పి స్విగ్గీ చేసుకుంటున్నాం, ఖాళీగా ఉన్నామని.
ఇప్పుడు ఓకే, గోల్డ్ వర్క్ తగ్గిపోయింది ఇప్పుడు, అంటే బంగారం ఉన్నట్లే 1,00,000 రూపాయలు పోయేసరికి తగ్గింది.
రేటు పెరిగింది, తగ్గిపోయింది, కొంటలు ఉండలా.
ఇప్పుడు మనకు నారా లోకేష్ గారు 2019లో 5,000 ఓట్లతో ఓడిపోయారు. ఈసారి 91,431 ఓట్లతో మెజార్టీ గెలిచారు. అంటే ఈ ప్రాంతం నుంచి 96,000 ఓట్లు ఎక్స్ట్రా పడినాయి ఆయనకు. దానికి కారణం ఏమై ఉండొచ్చు?
అన్నీ చేసాడుగా. ఇప్పుడు లేని వాళ్ళకి బళ్ళు ఇచ్చాడు, తోపుడు బళ్ళు ఇచ్చాడు, రిక్షా వాళ్ళకి రిక్షా దొక్కున్న రిక్షాలు ఇచ్చాడు, లేని వాళ్ళు ప్రతి ఒక్కరికి ఏం అడిగినా కానీ ఇచ్చాడు.
ఏది తోపుడు పనులు.
అది లేదు ఇది లేదని ఇసుకోవాలా, ముందు ఇచ్చాడు, ఇచ్చాడు, ఉన్నాడు.
ఇప్పుడు మీకు ఏదైనా అందరికి అందుబాటులో ఉంటాడా? నేను ముఖ్యమంత్రి కొడుకును అట్లాంటిది ఏమి అట్లా ఏం లేదు, ఎవరిపైనా మాట్లాడతారు.
అట్ట ఏం లేదు, అట్ట ఏం లేదు, మాట్లాడతాడు.
ఇప్పుడు మీ ఊరు వాళ్ళు వెళ్ళి కలవచ్చు ఆయన్ను ఎప్పుడైనా?
కలవచ్చు,
నేను మినిస్టర్ అనుకోరు ఆయన,
కలవచ్చు, అవకాశం ఉంది.
అన్ని రకాలుగా.
ఇప్పుడు తిరుపతి వెళ్తే మంగళగిరి వాళ్ళ వాటికి 2 గుమ్మాలు లోపలికి పంపించి దర్శనం చేపిస్తున్నాడు మంగళగిరి వాళ్ళ వాటికి.
అదే మీ ప్రజాప్రతినిధి బాగా చేస్తున్నట్టు, ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు. మాకు ఇళ్ళ పట్టాలు రావనుకున్నా ఇళ్ళ పట్టాలు వచ్చినాయి.
ఎంతమందికి వచ్చింది ఇళ్ల పట్టాలు నియోజకవర్గంలో?
ఇప్పుడు చాలా మందికి ఇచ్చాడు, చాలా మందికి ఇచ్చాడు. చెరువులో చాలా మందికి వచ్చినాయి. కానీ చెరువు వెళ్ళి మీరు అడగండి.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏం గమనించారు మీరు?
అంతకుముందు ప్రభుత్వం కూడా ఇళ్ళ పట్టాలు ఇస్తానని చెప్పింది.
అవును,
మేము దరఖాస్తులు పెట్టుకున్నాం,
డబ్బులు ఏమైనా కట్టింది అంత ప్రభుత్వానికి?
నా డబ్బులు ఏం కట్టలా, దరఖాస్తు పెట్టుకున్నాం, కానీ ఏం లేదు.
మోసం చేసిండ్రు.
లెక్క అయితే అదే పెట్టినా కానీ అవ్వలేదు కాబట్టి అంతే అనుకోవచ్చు. కానీ ఈ లోకేష్ గారు ముందు పెట్టుకోండి అన్నారు. మాకు నమ్మకం లేదు, ఫస్ట్ ఇస్తాడని ఏమనుకోవాలి ఇస్తాడని.
అవును అవును అవునులే.
తర్వాత ఆయనే మరి ఏమనుకున్నాడో తెలియదు కానీ ఇచ్చాడు, వచ్చేసినాయి, అందరికి వచ్చినాయి.
అందరికి ఇచ్చిండ్రు. ఇప్పుడు అందరూ ఇల్లు లేని వాళ్ళు దాదాపు లేరు.
లేరు, అందరికి ఇల్లు ఉంది
మంగళగిరి అంటే ఎవరికైతే నిజంగా ఇల్లు లేదో వాళ్ళందరికీ బెనిఫిట్ చేసిండు. మరి మళ్ళీ ఆయన గెలవచ్చుగా, ఎందుకంటే రేపు ఫ్యూచర్లో చంద్రబాబు గారి తర్వాత ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఆయనే కదా.
కంపల్సరీగా. ఆయన అయినా అవ్వకపోయినా కానీ కంపల్సరీగా ఆయన గెలుస్తాడు,
ఇక్కడ మాత్రం
డౌటే లేదు.
ఇది ఇంకా టీడీపీ కంచుకోవడం అనుకోవచ్చా మంగళగిరి?
నెంబర్ వన్గా. ఏంది మొన్న ఫస్ట్ దానికి ఇప్పుడు దానికి ఎన్ని రేట్లు తేడా వచ్చినాయి చూసారుగా.
అదే తేడా వచ్చింది గతంలో.
ఇప్పుడు 28 సంవత్సరాలకి ఇక్కడ వైసీపీ తప్ప
ఇది అవును, 25 ఏళ్ళ నుంచి వైసీపీ కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు,
వాళ్ళే ఎవరన్నా తెలుగుదేశం గెలిచారా?
లేదు
గెలాల. మరి అలా ఆయన లోకేష్ గెలిపించాడు 2 సార్లే. ముందు ఐటెంలో ఓడిపోయాడు, రెండో ఐటెంలో అన్ని వేల ఓట్లతో గెలిచాడు.
ఓడిపోయారు, గెలిచారు, ప్రజలకు బాగా కనెక్ట్ అయినట్టు.
మరి కనెక్ట్ అయితేనే అన్ని ఓట్లు వస్తాయి, మరి గెలిచాడు.
అవును, Thank you అన్న.
ఓకే.
ఎలా ఉందమ్మా మన నారా లోకేష్ గారి పరిపాలన?
నారా లోకేష్ గారి పరిపాలన ఇబ్బంది.
అమ్మా
ఏం పథకాలు లేవు, ఏమి లేవు, పథకాలు ఏమి ఇవ్వట్లా.
పథకాలు ఏమి ఇవ్వట్లే,
బతకటానికి కూడా ఏదన్నా ఇది చేసుకున్నా కానీ అంతా రౌడీయిజంగా ఉంటుంది.
మొత్తం రౌడీజం ఎక్కువైపోయింది గతంలో కంటే.
గతంలో కంటే బాగా.
అమ్మా ఇప్పుడు మీకు గతంలో వైసీపీ ప్రభుత్వం చూశారు కదా మీరు, 2019 నుంచి 24, ఇప్పుడు 24, ఇప్పుడు రెండు ఏది బాగా నచ్చిందమ్మా మీకు మహిళలుగా?
మహిళలకైతే జగన్ ప్రభుత్వం వచ్చింది.
బాగుంది, మిగతా అందరికీ జగన్ గారు న్యాయం చేసినారంటారు.
న్యాయం చేశారు.
ప్రస్తుతం అయితే రౌడీజం ఎక్కువైపోయింది.
ఎక్కువ అది పేదోళ్ళకే ఎక్కువ శాతం న్యాయం జరిగింది. ఇట రియల్ ఎస్టేట్ అంటే చెప్పలేం కానీ పేదోళ్ళకి మాలాంటి వాళ్ళకి న్యాయం జరిగింది.
ఇప్పుడైతే బాగా ఇబ్బంది చేస్తారు.
బాగా ఇబ్బంది ఉంది.
మీరు ఏం చేస్తారు? వ్యాపారమా, జాబా?
నేను రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీని.
నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రిటైర్డ్ అయ్యాను.
Sir sir great.
ఇప్పుడు ప్రస్తుతం ఏమి లేదు.
ఎలా ఉంది సార్ ప్రభుత్వ పరిపాలన?
పరిపాలన is extremely excellent అండి.
Sir.
Then compare to that previous government, that they are taking a very good nice thing and they are doing a good to the public and even for development activities and everything.
Sir.
Everything is okay, good.
ఇప్పుడు మీరు మంగళగిరి లోకలే కదా సార్? మీ ఎమ్మెల్యే గారు మినిస్టర్ నారా లోకేష్ గారు ఉన్నారు కదా, ఆయన పరిపాలన ఎలా ఉంది సార్? ప్రజలకు అందుబాటులో ఉండడం కానీ?
I think there is no substitute for him.
Sir.
There is no substitute for him. Is an excellent leader, is an upcoming leader, is doing excellent. Suppose ఈ ఆయన ఏ రోజు కూడా నాకు అన్నీ తెలుసు అని చెప్పని చెప్పడు. సపోజ్ ఈ యొక్క స్ట్రేంజర్ వెళ్ళి కూడా సార్ ఇదేంటి అని చెప్పంటేను చాలా పొలైట్గా వింటాడు, దానిలో మంచి చెడు గ్రహిస్తాడు, ఏది తీసుకుంటే బాగుంటుంది అని చెప్పని.
Sir.
It is suppose ఆయన వాళ్ళు చెప్పిన దానిలో ఆయన సరైన సొల్యూషన్ దొరకకపోతే again is asking the person who is questioning him, ఆయనకి ఏం చేయాలంటే మనం ఎట్లా చేస్తే బాగుంటుంది ఏంటనేది.
Sir.
Is taking the what you call that, వాళ్ళ దగ్గర నుంచే సొల్యూషన్ తీసుకుంటున్నాడు, వాళ్ళ దగ్గర నుంచే సలహాలు తీసుకుంటున్నాడు.
Sir. Sir.
Is doing good. ఏది కూడా రిజెక్ట్ చేయట్లేదు.
ఇల్లీగల్ యాక్టివిటీస్ అయితే ఏం జరగట్లేదు కదా సార్?
నథింగ్, nothing.
అదే sir. Sir.
Is a good. What I'm telling that there is no substitute for him.
Sir sir.
There is no substitute for further 20-25 years. Is an excellent man.
Great sir.